అమెరికా మాజీ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ పై దాడి పూర్తిగా భద్రతా వైఫల్యం వల్లే జరిగిందని అక్కడ జరిగిన కొన్ని సంఘటనలను బట్టి తెలుస్తోంది. ట్రంప్ తలవైపు దూసుకువెళ్లిన బుల్లెట్ ముగ్గురు సీక్రెట్ సర్వీస్ స్నైపర్లు ఉన్న భవనంపై నుంచి పేల్చినట్లు తెలిసింది. తమ నెత్తిపైన దుండగుడు యముడిలా కాచుకొని ఉన్న సీక్రెట్ సర్వీస్ స్నైపర్లు త్వరగా తేరుకోకపోవడం విమర్శలకు తావిచ్చింది.
పెన్సిల్వేనియాలో డొనాల్డ్ ట్రంప్పై జరిగిన దాడి ముమ్మాటికి భద్రతా వైఫల్యమేనని తెలుస్తోంది. నిందితుడు థామస్ మాథ్యూ క్రూక్ ట్రంప్పై ఫైరింగ్ చేయడానికి కొన్ని నిమిషాల ముందే అతన్ని ముగ్గురు పోలీస్ స్నైపర్లు గుర్తించారని లా ఎన్ఫోర్స్మెంట్ అధికారులు తెలిపారు. ట్రంప్ ఉన్న ప్రదేశానికి ఐదు వందల మీటర్ల దూరంలోని ఓ భవనం పైకప్పు పైకి ఎక్కిన క్రూక్స్ స్నైపర్తో కాల్పులు జరిపాడు. అదే భవనంలో ట్రంప్ కు రక్షణ కల్పించేందుకు ముగ్గురు స్నైపర్లు కూడా ఉండటం గమనార్హం. వారు కిటికీల నుంచి ట్రంప్ ర్యాలీని, అనుమానాస్పద కదలికల్ని, అభిమానుల్ని నిశితంగా గమనిస్తున్నారు. ఈ క్రమంలో భవనంలోని ఒక స్నైపర్ కు బిల్డింగ్ పైకప్పు వైపు చూస్తూ నిల్చున్న నిందితుడు క్రూక్స్ కనిపించి కొంతసేపటికే మాయమయ్యాడు. మళ్లీ అక్కడికి వచ్చిన క్రూక్స్ బైనాక్యులర్ ను బయటకు తీసి ట్రంప్ ను పరిశీలించాడు. ఆ సమయంలో భవనంలోని మరో స్నైపర్ ఇదంతా గమనించి కమాండ్ పోస్టుకు సమాచారం అందించాడు. అప్పుడు మళ్లీ మాయమైన క్రూక్స్ మూడోసారి అక్కడకు ఓ బ్యాగ్ వేసుకుని వచ్చి భవనం వెనుక వైపునకు నడిచారు. ఇదంతా స్నైపర్లు ఎప్పటికప్పుడు గమనిస్తూనే కమాండ్ పోస్టుకు చేరవేశారు. అదనపు బలగాలు రావాలని సూచించారు. వారు వచ్చేలోపే క్రూక్స్ ఎయిర్ కండిషనింగ్ యూనిట్ ద్వారా పైకప్పు పైకి ఎక్కి పొజిషన్ తీసుకుని ఫైరింగ్ కూడా చేశాడు. మరోవైపు ట్రంప్పై దాడి ఘటన ముమ్మాటికి భద్రతా వైఫల్యమేనని రక్షణ రంగ నిపుణులు చెబుతున్నారు. క్రూక్స్ పట్టపగలే ప్రచార వేదికకు సమాంతరంగా ఉన్న భవనంపైకి ఎక్కడం షాక్ కు గురిచేస్తోంది. క్రూక్స్ పొజిషన్ తీసుకున్న కోణం నేరుగా ట్రంప్ కు హెడ్ షాట్ తగిలేలా ఉంది. అమెరికాలో ముఖ్య నాయకులు ఏదైనా ఒక కార్యక్రమం చేపడితే వారాల ముందే సీక్రెట్ సర్వీస్ ఆ ప్రదేశాన్ని జల్లెడ పడుతుంది. ఎక్కడ నుంచి దాడులు జరిగే అవకాశం ఉంది, ఎక్కడ బలగాలను మోహరించాలన్న దానిపై ఒక స్పష్టతకు వస్తుంది. అయితే నేరుగా కాల్చే అవకాశం ఉన్నా ఆ భవనంపై మాత్రం సీక్రెట్ సర్వీస్ సరిగా దృష్టి పెట్టకపోవడం గమనార్హం. ట్రంప్ పై కాల్పులు జరిపిన నిమిషాల వ్యవధిలోనే సీక్రెట్ సర్వీస్ స్నైపర్లు క్రూక్స్ ను మట్టుబెట్టారు. అయితే క్రూక్స్ కాల్పులు జరపడానికి ఆస్కారం ఇచ్చింది మాత్రం భద్రతా వైఫల్యంగానే భావిస్తున్నారు. ఈ క్రమంలో బహిరంగ ప్రచారాల సమయంలో డ్రోన్లతోనూ గట్టి నిఘా ఏర్పాటు చేయాలని కొందరు విశ్లేషకులు సూచిస్తున్నారు.